ప్రజా రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలని బీజేపీ జాతీయ నాయకులు మురళీధర్ రావు అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలను నమ్మి కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెడితే రైతుల సమస్యలపై నిర్లక్ష్యం వహించడం దారుణమని అన్నారు. బీజేపీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు శుక్రవారం నల్గొండ జిల్లా కేంద్రంలో బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహించిన రైతు సత్యాగ్రహ దీక్షకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. రాష్ట్రంలో రైతుల ఓట్లతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ 100 రోజుల పాలన పూర్తయినప్పటికీ రైతుల సమస్యలను పరిష్కరించడంలో ఘోరంగా విఫలమైందని ఆరోపించారు. కాంగ్రెస్ ఇచ్చిన వాగ్దానాలు వాగ్దానాలుగానే మిగిలిపోతున్నాయని, హామీల అమలులో చొరవ తీసుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని విమర్శించారు. పలుమార్లు కేబినెట్ మీటింగ్ జరిగినప్పటికీ రైతుల 2 లక్షల రుణమాఫీపై నిర్ణయం తీసుకోకపోవడం దారుణమని, రైతు భరోసా ఇవ్వకపోవడం నమ్మక ద్రోహమని అన్నారు. తాము అధికారంలోకి వస్తే ఎకరానికి 15,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేస్తామని రైతులకు హామీ ఇచ్చినప్పటికీ నేటి వరకు కూడా రైతులకు రైతు భరోసాను అందించకపోవడం కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని సూచిస్తుందని అన్నారు. నాణ్యత లేని కరెంటు సరఫరా వల్ల రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని, మోటార్లు కాలిపోతుండటంతో రైతులు ఆర్థికంగా తీవ్రంగా నష్టపోతున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యం మూలంగా వేలాది ఎకరాల్లో పంటలు ఎండిపోయాయని ప్రభుత్వం చెబుతున్న కరువు బూటకమని విమర్శించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మాదిరిగానే కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుందని, రైతులకు నష్టపరిహారం చెల్లించే విషయంలో ఆలస్యం చేయడం సరికాదన్నారు. రైతు బంధువుగా, రైతుల పక్షపాతిగా బీజేపీ నిరంతరం పోరాటం చేస్తుందని, సమస్యలు పరిష్కరించే వరకు విశ్రమించేది లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు doctor Nagam Varshith Reddy, Nalgonda parliament BJP అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి, రాష్ట్ర కార్యదర్శి మాధగోని శ్రీనివాస్ గౌడ్, కిసాన్ మోర్చా జాతీయ నాయకుడు గోలి మధుసూదన్ రెడ్డి, పార్లమెంటు కన్వీనర్ బండారు ప్రసాద్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నూకల నరసింహారెడ్డి, కన్మంతరెడ్డి శ్రీదేవి, నాయకులు కంకణాల నివేదిత, పోతెపాక సాంబయ్య, పోతెపాక లింగస్వామి, పకీరు మోహన్ రెడ్డి, పాషం శ్రీనివాసరెడ్డి, పెరికె మునికుమార్, గడ్డం మహేష్, దాయం భూపాల్ రెడ్డి, దాసరి సాయి, గుర్రం వెంకన్న, వంగూరి రా, కంకణాల నాగిరెడ్డి, పల్లె ప్రకాష్, భోగరి అనిల్, పులకరం భిక్షం, కిరణ్, మధు, సుధాకర్ రెడ్డి, గాలి శ్రీను, పగిడి మహేష్, ప్రసాద్, నేవర్స్ నీరజ, తార, అనుముల దేవి, భవానీ, కూతురు విజయ తదితరులు పాల్గొన్నారు.
నల్గొండలో రైతు సత్యాగ్రహం ఏదైతుందో, తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల మీద రాష్ట్ర శాఖ ఇచ్చినటువంటి పిలుపుకు స్పందిస్తూ భారతీయ జనతా పార్టీ నల్గొండ జిల్లా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో కార్యకర్తలు, రైతు నాయకులు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో నేను పాల్గొనడం జరుగుతున్నది. కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు చేయడం జరిగింది. ఆ వాగ్దానాలను నమ్మి రాష్ట్ర ప్రజలు రైతాంగంతో సహా బీఆర్ఎస్ ప్రభుత్వంగా ఏదైతే నిరంకుశ ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు నిర్వహిస్తుండెనో దానికి వ్యతిరేకమైనటువంటి తీర్పును ఇవ్వడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు దాటింది. ఏదైతే వాగ్దానాలు చేయడం జరిగిందో అన్ని వాగ్దానాల విషయంలో కూడా వాగ్దానాలకు వ్యవహారానికి మధ్య అమలుకు తేడా ఉంది. వాగ్దానాలు వాగ్దానాలుగానే మిగిలిపోతున్నాయి. ఈరోజు రైతాంగాన్ని కనుక గమనిస్తే రైతులకు 2 లక్షల రుణమాఫీ అనేది ప్రధానంగా ప్రజలకు వాగ్దానం చేయడం జరిగింది. 100 రోజులు దాటింది, రోజు రోజు గడువు పెరుగుతుంది. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి అనేక కేబినెట్ మీటింగులు జరిగినప్పటికి కూడా 2 లక్షల రుణమాఫీ అమలు చేయకపోవడం ఏదైతుందో ఇది ప్రజా వ్యతిరేక, రైతు వ్యతిరేక ప్రభుత్వం అనేది ప్రజల్లో వస్తున్నది. భారతీయ జనతా పార్టీ ఈ యొక్క ఆలస్యాన్ని ఖండిస్తున్నది. మిత్రులారా, అదేవిధంగా రైతుల విషయంలో రైతు బంధు, రైతు భరోసా పేరు ఏదైనప్పటికీ 15,000 ఇస్తామన్నటువంటి ప్రభుత్వము ఈరోజు పాత 10,000 కూడా 5 ఎకరాలున్న రైతులకు, 4 ఎకరాలున్న రైతులకు ఇంకా పూర్తిగా రాకపోవడం, అనేక వేల కుటుంబాలు ఈరోజు తల్లడిల్లుతున్నాయి, ఇబ్బంది పడుతుంది, నష్టపోతున్నారు. మిత్రులారా, ఈ భరోసా ఏమైంది? ఈ భరోసా ఏదైతుందో ఇది నమ్మక ద్రోహంగా మారుతున్నది. మిత్రులారా, ఈరోజు నాణ్యత తగిలినటువంటి విద్యుత్ శక్తి లేని కారణంగా అనేక మోటార్లు కాలిపోతున్నాయి. రైతాంగం ఈరోజు మోటార్లు కాలిపోయేటువంటి సమస్య ఈరోజు ప్రధాన సమస్యగా మారుతున్నది. అదేవిధంగా ఏదైతే పొలాలు ఏవైతున్నాయో అనేక జిల్లాల్లో, మండలాల్లో పొలాలు ఎండిపోతున్నాయి. నీరు అందించని కారణంగా ఏదైతే నీరు ఏదైతుందో కరువు ఒక బూటకం, కరువు ఒక నాటకం, కరువు ఒక కృత్రిమం. బీఆర్ఎస్ లాగానే కాంగ్రెస్ మాట్లాడుతున్నది. ఈరోజు రైతులకు నష్టం వస్తున్నది. ప్రభుత్వం ఇప్పటి వరకు స్పందించలేదు. రైతులకు నష్ట పరిహారం ఇవ్వడానికి ఎలాంటి ప్రయత్నం చేయడం లేదు.
భారతీయ జనతా పార్టీ రైతుల సమస్యల మీద స్పందించడమే కాదు, ధర్నా చేయడమే కాదు, సత్యాగ్రహం చేయడం కాదు, ఇంకా ముందుకెళ్ళి అవసరమైతే జైళ్ళు నింపుతాం, కానీ రైతులను ఆదుకుంటాం అనేటువంటిది మోదీ గారి నాయకత్వంలో దేశవ్యాప్తంగా ఏదైతే రైతుల కోసం అండగా నిలబడుతుందో, తెలంగాణలో రైతు మిత్రునిగా, రైతు పక్షపాతిగా, రైతు బంధుగా భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుంది. ఇది ప్రారంభం. ఇంకా ప్రభుత్వం మేలుకొల్పే వరకు మేము ఆగేది లేదు, విశ్రమించేది లేదు.